గారండి, అదే పండగకి ఇచ్చేస్తాను పద్దెనిమిది లక్షలు అన్నాను కదండి.
ఉమ్. ఉమ్.
అది ఇప్పుడు కాదండి, నెక్స్ట్ మీరు వచ్చి సంక్రాంతి పండుగ అన్నీ క్లియర్ చేసుకుంటానండి.
ఆ.
మీరు మా అమ్మకి ఏం ఇబ్బంది పెట్టద్దు, మీకు ఏం కలుగుతా మీ చేత పండగ అయిపోయింది, ఏదో కోడి పందాలు అయిపోయినాయి అని కాదండి బాబు.
మీ అమ్మాయిని ఉంచుకోండి ఇక్కడనే. చెప్పు.
మా ఇదిగో ఈ గ్రూప్ అందరిలో కష్టజీవి ఎవరైనా ఉన్నారంటే
అది నేనే, అది నేనే.
<laughs> నువ్వు కాదది, ఆయన.
చికెన్ కబాబ్స్ రెడీ నాలుగు.
వేడి వేడిగా ఉంది, ఎప్పుడెప్పుడు తిందామనేసి, కానీ ఫస్ట్ తినేది నేనే, అది నాదే.
స్లోగా కలిపంతే, ముగ్గురు కాటలు కూడా.
మీరేమన్నా పాల్గొంటారా వంటలో?
పెరుగుంట.
పెరుగుంటావా? ఇక్కడ వంట జరుగుతూ ఉంది, ఈయన గారేమో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మొన్న తోట దగ్గరికి వెళ్ళి వీడియో చేసాం కదా, అక్కడైతే వంట చేసుకోవాలని అయితే అనుకున్నాం మేము. ఆ వీడియో మొత్తం కూడా ఇవాళ షూట్ చేయాలనుకుంటున్నాము. ఆ వంట కోసం ఇంటి దగ్గర నుంచి ఇగో ఇవన్నీ అయితే తీసుకుని వెళ్తున్నాం అనమాట. ఇగో అన్నయ్య హాయ్ చెప్పు.
Hi hi hi.
ఇగో మా వంట చేస్తాను అనమాట, భలే చేస్తారు వంటలు. ఇవన్నీ కూడా ఈ వంట కోసమే అనమాట. ఇవన్నీ ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత వంట మొత్తం కూడా షూట్ చేస్తాము. తోటల్లోంచి నడుచుకుంటూ అడ్డబడి వస్తున్నారు అనమాట. మేమేమో బండి మీద వెళ్తున్నాం. ఆల్రెడీ చూసే ఉంటారు కదా ఈ దారి. దూడ ఆయన అలాగే చూస్తున్నాడు మా కెప్టెన్. అదిగో దూరం వస్తున్నాడు అందులో.
అయింది బట్టలు దూకడం, గోడలు దూకడం.
బుజ్జి బాగా అలవాటు అంటగా నీకు.
ఎన్నట్లు దూరావో ఎన్ని గోడలు దూకావో ఎవడో తెలుసు.
బాయ్. మొన్న వచ్చిందేమో ఈ ప్లేస్కి, ఇప్పుడు అదిగోండి అక్కడ వెళ్తున్నారు కదా, ఆ చివరి పెట్టారంట వంట ప్రోగ్రామ్. ఇప్పుడు అక్కడికి నడుచుకుంటా వెళ్తున్నాం అనమాట. మా బుజ్జి నన్ను పట్టించుకోకుండా ముందే వెళ్ళిపోతున్నారు నడుచుకుంటా. బండి మీద ఇద్దరం కష్టం అనమాట, అందుకే ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాను. వంట స్పాట్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడే వంట చేసేది. అదిగో అన్నయ్యలు ఇద్దరు వంట చేస్తున్నారు రెడీగా. అదిగో మా ఆయన అక్కడ కూర్చుని వెయిటింగ్. ఇగో మా అంబి పుల్లలు తీసుకొస్తున్నాడు, పుల్లలు. బాహుబలి నీకు వర్తించదు అది, పెందాన్న గారికి. హాయ్ చెప్పన్నయ్య.
అండి
అదిగో అన్న ఎన్నిసార్లు అన్నా హాయ్ చెప్పు. అదిగో
వంట మేస్త్రి, మా వంట మేస్త్రి.
ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేస్తాం.
చేయలేదు. ఇదిగో బియ్యం అయితే నానబెట్టారు.
రైస్
ఎంత టైం పడుతుందో చెప్పండి.
వన్ అవర్ పడుతుంది.
వన్ అవర్ అంట. బిర్యానీకి హాఫ్ అన్ అవర్, కర్రీకి హాఫ్ అన్ అవర్.
పోతుంది చెల్ల చెల్ల అన్నాను.
ఏం పోరు సూపర్.
రేపు నైటే నేను వెళ్ళిపోతున్నాను.
కటింగ్ అయితే మొదలైపోయింది. ఎక్కడ కటింగ్ చక్క చక్క కటింగ్ అయిపోద్దేమో ఇప్పుడు.
మా బెనర్జీ అని వంట స్టార్ట్ చేసేయడు. మా అంబి అని పుల్లలు ఎత్తేస్తున్నాడు.
మామూలుగా కాదు అది. నేనేమో కూర్చొని చూస్తున్నాను.
కెమెరామెన్ కాదు, నువ్వు హీరో అయిపోలే.
నేను హీరోనే.
మా రాజేష్ అని వాటర్ రెడీ చేసేసాడు. ఇప్పుడు చికెన్ అలా కవర్లో తీసేసి అలా డొక్కులో వేసేస్తాడు.
సైడ్ అన్నయ్య కనిపిస్తాడు.
కబాబులు ఇంట్లో కనపడాలి.
మా అన్నయ్య చాలా శుభ్రంగా కడుగుతాడు చికెన్, అందుకే మా అన్నయ్యకి పని అప్పు చెప్తాం. అసలైన వ్యక్తి పొలం కొట్టుకుని కూర్చున్నాడు.
పొలం కట్టినది అదే పొలం కట్టిన అన్నయ్య కబాబ్ ఫ్రై చేస్తారు అవి
పొలం అది.
ఈ fry kebab fry, oil fry,
oil fry.
నాకు
సీదిస్గా
ఇగో ఈ కబాబ్స్కి అన్నీ కూడా ఇలా నాట్లు పెట్టేశారు అన్నమాట. దీంట్లో ఏమైనా కలుపుతారు ఇప్పుడు?
కార్న్ఫ్లోర్, మైదా అన్నీ వేస్తాం.
అన్నీ వేసి ఉప్పు వేసారు, సాల్ట్ అని
అట్టకు పసుపు అట్టాకులు వేస్తాను.
ఓకే డన్.
చెప్పాను
పసుపు, ధనియాల ధనియాల పొడి మన ఇంటిగా చేసుకున్నది. మీరు చికెన్ మసాలా, మటన్ మసాలా కూడా వేసుకోవచ్చు. మన కారం కంపల్సరీ వేయాలి కాబట్టి కారం వేస్తున్నాం
చూసావా డొక్కు అందుకే తెచ్చాను నేను, నాకు తెలుసు.
అంతే. సాల్ట్ అంతే,
సాల్ట్ ఇది కదా టచింగ్ అంటే
వేసే మువ్వకు ఇప్పుడు చెత్త అయింది.
కార్న్ఫ్లవర్, మన ఇంటికాడ చేసుకున్న అల్లం పేస్టు
మసాలా.
అండ్ మసాలా పేస్టు అంతే.
పీట తేవాల్సిందే.
ఎందుకు అలా ఉన్నారు?
సిగ్నల్ లేదు, అయితే లేదు ఒక్కటి కూడా.
వీడియో డౌన్లోడ్ అవ్వలేదు, అప్లోడ్ అవ్వలేదు.
డౌన్లోడ్ కాదు అప్లోడ్ అయితే జీరో పర్సెంట్ డల్లా.
డొల్లా సండే పైగా. పోనీలే.
నలిపేద్దాం కదా.
మీరేమన్నా పాల్గొంటారా వంటలో?
వాటర్
పెరుగుంట
పెరుగుంటావా?
పెనంలో నూనె అయితే వేస్తున్నాం.
ముందుగా ఆయిల్ వేయాలన్నమాట ఇందులో.
ఇదిగోండి ఇవి కబాబ్స్కి అంటే కలర్ చూడండి, కొంచెం కలర్ రెడ్గా కనిపిస్తాయి కదా, రెడ్
రెస్టారెంట్లో కలర్స్ వాడతారు, మేము మనం న్యాచురల్గా ఆర్గానిక్గా Colour without colour
కలర్స్ వాడతారు న్యాచురల్.
paste fellows కదా వీళ్ళంతాను.
ఉంది మనం వేసుకోవచ్చు.
ఆడియన్స్ ఏముంది?
వంటలో అదే కూడా ఇదే కూడా కదా, ఏదైనా వేయచ్చు, కానీ లాస్ట్ టేస్ట్ బాగుండాలి అంతే.
టేస్ట్ డిఫరెంట్ అయిపోద్ది.
లెక్క పెట్టండి, రెండు అనేసి రెండు మూడు.
స్లోగా కలిపి అంతే, ముగ్గురు కాటకూడదు.
చికెన్ కబాబ్స్ అయితే అయిపోతున్నాయి. ఫ్రెష్ అరటాకులు.
తోటలోకి వెళ్ళి చేత పని చేసుకుంటుంది కదా.
చికెన్ కబాబ్స్ రెడీ నాలుగు.
వేడి వేడిగా ఉంది, ఎప్పుడెప్పుడు తిందామనేసి. కానీ ఫస్ట్ తినేది నేనే, అది నాదే.
ఆ ఛాన్స్ లేదులే, వంట వండి వాళ్ళు టేస్ట్ చేస్తారు ఫస్ట్.
ఇది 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 ఫ్రై చూసుకుంటారు, Chicken fry.
ఓకే, ఫ్రై ఏంటిది అది?
Chicken fry
ఆ పక్క చెక్క
చికెన్ ఫ్రైకి అయితే రెడీ.
ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అంతేనా?
అంటే కరివేపాకు వేస్తాం లాస్ట్లో.
ఓకే. ఇప్పుడు చికెన్ ఫ్రై చేస్తున్నాం. ఆ ఫ్రై ఏంటంటే fry separate and rice separate. Dum biryani చేద్దాం అనుకున్నాం కానీ కొంచెం లేట్ అయిపోయింది, అందుకని వేరు వేరుగా చేస్తున్నాం కొంచెం ఫాస్ట్గా అవడానికి. దమ్ అయితే చాలా టైం పడుతుంది, అందుకని. చెప్పు.
మా ఇదిగో ఈ గ్రూప్ అందరిలో కష్టజీవి ఎవరైనా ఉన్నారంటే
అది నేనే, అది నేనే.
<laughs> నువ్వు కాదది, ఆయన.
ఈరోజు నేను మార్నింగ్ నైన్ థర్టీ టెన్ ఆ టైంలో లేచా, కొంచెం లేట్ అయిపోయింది. ఆ తర్వాత వీడియో ఎడిట్ చేసుకొని మన ఆత్రేయపురం పోయినా పూతరేకులది ఆ వీడియో ఫుల్ వీడియో ఆ ఫుల్ వీడియో పెడదామని చెప్పేసి అప్లోడ్ చేసి అన్నీ చేసిన అప్లోడ్ కాదు సారీ ఓన్లీ ఎడిట్ చేసి తర్వాత డౌన్లోడ్ చేసా. అప్లోడ్ చేద్దామంటే అసలు ఇక్కడ సిగ్నల్ లేదు, ఫస్ట్ వైఫై లేదు కదా, జస్ట్ మొబైల్ హాట్స్పాట్ తోటి ఆన్ చే ఆన్ చేసుకొని చేస్తున్నా. అస్సలు సిగ్నల్ లేక అసలు కావట్లేదు. మార్నింగ్ లెవెన్ నుంచి ఏమో ట్రై చేస్తున్నా, ఇప్పుడు వన్ అవుతుంది. ఇది అయితే దీన్ని కంప్లీట్ చేసుకొని బ్రష్ చేసుకొని తిందాం అనుకుంటున్నా, కానీ ఇంతవరకు ఇది కావట్లేదు. నేను బ్రష్ చేయలేదు ఇంకా, తప్పదు. ఇలా బయటకు వచ్చి ప్రతిరోజు వీడియో అప్లోడ్ సేమ్ ఇదే. ఇక్కడికి కోనసీమకి వచ్చిన తర్వాత ప్రతిరోజు మొబైల్ హాట్స్పాట్ తోటి ఆన్ చేసుకొని చేస్తున్నా. ఒక వీడియో షార్ట్ వీడియో ఒక గంట గంటన్నర పడుతుంది, అదే ఫుల్ వీడియో అయితే ఒక త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది అప్లోడ్ చేయడానికి. నైట్ అంతా కూర్చొని చేసి అప్లోడ్ చేసి మార్నింగ్ సెవెన్కే అప్లోడ్ చేస్తున్నా. అలా చేస్తున్నా. ఈరోజు లేట్ అయిపోయింది కాబట్టి వన్ అవుతుంది. ఈరోజు సండే, అసలు సండే రోజు అప్లోడ్ అప్లోడ్ చేయాలి ఫర్ మార్నింగే, బట్ నేను నిన్న బాగా జర్నీ చేసా. అమలాపురం, యానం, అలా ఇంకో కొన్ని ప్లేసులు ఉన్నాయి, అవన్నీ వీడియోస్ వస్తాయి. లేట్ అయిపోయింది మా వాళ్ళు, అందుకే నేను అప్పుడప్పుడు మధ్య మధ్యలో వచ్చి అప్లోడింగ్ చెక్ చేసుకుంటున్నా. వాళ్ళేమో కర్రీ వండుతున్నారు, కర్రీ బిర్యానీ అవన్నీ చేస్తున్నారు. చికెన్ అయితే ఫ్రెష్గా కడిగినాం, చికెన్ ఫ్రైకి రెడీ.
కలిపి కలపకలేదు, నేను కలుపుతాను.
బడ్జెట్ బడ్జెట్లో మిక్స్ చేసేస్తాను.
మరి ఫుడ్ అయితే
ఫ్రైలోకి సాల్ట్ అండ్ పసుపు వేసి మొత్తం అయితే మిక్స్ చేసినాం.
ఇది కస్తూరి మేతి. ఓకే.
కారం, ధనియాల పొడి,
ధనియాల పొడి ఇంటికాడ చేసింది.
వస్తారా?
కోకోనట్
కోకోనట్
కోకోనట్ పౌడర్ అన్నా పర్లేదు, పచ్చిది.
మిక్సింగ్.
ఏ
ఇప్పుడే కొత్తిమీర పుదీనా వేసారా?
ఓన్లీ కొత్తిమీర, కరివేపాకు.
కొత్తిమీర కరివేపాకు. ఈ మిర్చి ఎప్పుడు వేస్తారు?
మిక్చర్ బిర్యానీకి, బిర్యానీ ఫస్ట్ స్టార్టింగ్ లేసా, ఇంకా అయిపోయింది, ఫ్రై అయిపోయింది.
ఆహా. ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బిర్యానీ అన్నమాట.
బిర్యానీ ఎక్కిస్తున్నాం.
ఆల్రెడీ టైం సేవ్ చేసుకోవడానికి అన్నయ్య అన్నీ ఏం కావాలో అన్నీ వేసి పెట్టేశారు ముందే. ఇక్కడ వంట జరుగుతూ ఉంది. ఈయన గారేమో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు.
క్యారెట్, బంగాళదుంపలు, ఉల్లిపాయలు.
అన్నీ కూడా ఇందులో వేస్తారు అనమాట.
పచ్చిమిర్చి కూడా
పచ్చిమిర్చి.
అంతే.
మాకు వంటలు చేసి పెట్టిన బాహుబలి అనమాట మా పెద్దనాన్నగారు. పెద్దనాన్నగారు బాగున్నారా?
నమస్తే అమ్మ.
హాయ్ చెప్పండి.
ఆయమ్మా
ఇక బాహుబలి అంటారు ఈయన్నే. మాకు వంటలన్నీ చేసి పెట్టారనమాట. ఇక్కడికి వచ్చినప్పుడు స్పెషల్స్ అన్నీ కూడా చేసి పంపించారు మా కోసం. ఇదిగోండి సైన్యం అంతా ఇది. ఇంకా ఉన్నారనమాట. రైతా, పెరుగు చట్నీ.
ఎస్ జీరో
సరే జనం ఎక్కువ ఉన్నారు కదా. ఈ వీడియోలో నలుగురు కనపడినా పది మంది కనపడతారు. ఇది కలపాల, కలపకుండా ఇచ్చాను.
కర్రీ బిర్యానీ. నువ్వు కూర్చోవానే,
నేను ఎక్కడ కూర్చొని కింద కూర్చోను అని చూస్తున్నాను.
చేతిలో కూర్చో, చేతిలో కూర్చో.
కళ్ళుడు ఏమైందిరా?
ఉండండి, మీరు ఏమనుకోద్దండి, సారీ.
రేయ్
అల్లుడి గారి కోసం నేను సంజయ్ పర్వతం వెళ్ళి ఓ మొక్క తెచ్చానండి.
ఏంటిది?
టచ్ నా టచ్
ఏం మొక్క ఇది?
అది నేను తీస్తాను.
టచ్ టచ్
టచ్ చేయకూడదా?
అయ్యో కుంపదీసి ఇది
ఏమాకది?
దురదదంట ఇది.
ఇద్దరు మాయల పక్కన ఒక అల్లుడు, అది బాగుంటుంది కాంబినేషన్.
అది అల్లుడు స్పెషల్ కదా అన్నయ్య మరి.
రే రైస్ ఎక్కువ ఉంది, టెన్షన్ పడతారు.
అయిపోతే హాయ్ చెప్పండి, నేను కూడా వస్తాను. అందరు తింటున్నారు, నాకు పెట్టలేదు అనుకుంటున్నారు.
నేను ఏం చెప్పేస్తాను మేడం, ఏంటంటే
ఈ సంక్రాంతిని సంతోషంగా జరుపుకుని మందు కాల్పులు, జాతరలు, తీర్థాలు ఇవన్నీ చూసిన తర్వాత ఫ్యామిలీ అంతా కలిసి అన్న వాళ్ళు, చెల్లి వాళ్ళు, పెద్దమ్మలు, పెదనాన్నలు మేమంతా కలిసి అయితే తోటలో ఫుడ్ ప్రిపేర్ చేసుకుని అయితే మేమంతా కలిసి అరిటాకుల్లో భోజనం చేసాము. ఇలా అందరం కలిసి ఒక చోట కూర్చుని వండుకుని భోజనం చేస్తుంటే ఆ హ్యాపీయే వేరే అసలు.
అల్లుడి గారండి, మీరు మా అమ్మకి ఏం ఇబ్బంది పెట్టద్దు, మీకు ఏం కలుగుతాయి, మీ చేత పండగ అయిపోయింది, ఏదో కోడి పందాలు అయిపోయినాయి అని కాదండి బాబు.
మీ అమ్మాయిని ఉంచుకోండి ఇక్కడనే.
అల్లుడు వస్తేనండి సంక్రాంతి పండుగ ఆనందం సంతోషం. అల్లుడు కూతురు రాకపోతే ఇంకేముందండి మాకు. మీరు వచ్చాక మాకు ఇంత ఆనందం సంతృప్తి ఉంటుందండి. అరుసులైనా పోకుండలైనా ఏంటంటే ఉండలు అంటారు కదండి, అవన్నీ అల్లుడు వచ్చాక ఉంటాయండి.
పంపండి రెండు బస్తాలు చేసి.
అంతే. మీకు రెండు బత్తలు అండి, నాలుగు బత్తలు పంపుతాం. మా అమ్మ చల్లగా ఉండాలి, మీరు హ్యాపీగా ఉండాలి. అల్లుడు గారండి.
ఆ, బ- వద్దండి బాబు, మా అల్లుడు ముఖ్యం నాకు. తొడగొట్టుకోవటానికి మీసాలు తోటకి మాకు వయసు వేరు. అల్లుడే ముఖ్యం, కూతురే ముఖ్యం మాకు. ఏమండి, అల్లుడు కూతురే ముఖ్యం మాకు. వాళ్ళు చల్లగా ఉంటే మేము హ్యాపీగా ఉంటాం. అడిగారండి, అదే పండగకి ఇచ్చేస్తాను పద్దెనిమిది లక్షలు అన్నాను కదండి. అది ఇప్పుడు కాదండి, నెక్స్ట్ మీరు వచ్చి సంక్రాంతి పండుగ అన్నీ క్లియర్ చేసుకుంటాను.
ఇప్పుడే తోటలో అయితే బిర్యానీ వండుకొని తినేసి కంప్లీట్ చేసేసినాం.
కావాలా నువ్వు కూడా వస్తావా?
అరిటాకులలో ఈ పొలం దగ్గర ఏ దా నేను అద్దా ఊకే దా మాట్లాడేది ఏమి ఉండదు డొల్లా. ఇటు నుంచి మంచిగా వస్తుందా వీడియో అయితే. మరి ఈ బ్లాగ్ అయితే ఇంతే, జస్ట్ అలా సరదాగా అందరితో కలిసి వండుకొని అందరం కలిసి తిందామని చెప్పేసి ప్లాన్ వేసుకొని వీడియో అయితే తీసినాం, తినేసినాం, అంత అయిపోయింది.
తింటే
సో
తినేసాం, తాగేస్తున్నాం కూడా. మాట్లాడట్లేదు అన్నావు కదా.
ఈ వ్లాగ్ అయితే ఇంతే. సో బాయ్ బాయ్ గైస్, మరొక వీడియోలో కలుసుకుందాం. And tata, see you and జై హింద్. అందరూ ఒక లైక్ కొట్టండి. అండ్ అలాగే ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు వచ్చిన ప్రతి ఒక్కరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ ఆల్లో పెట్టుకోండి.
షేర్ కూడా చేయండి.
అంతే, షార్ట్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిరోజు షార్ట్ వీడియో వస్తుంది చూడండి.
అంతే.
ఓకేనా? బాయ్ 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 చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.
Bye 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 bye.